ధనుర్మాసపు శుభాకాంక్షలు. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఈరోజు ధనుర్మాసంలో పద్దెనిమిదవ రోజు పాసురం గురించి మనం తెలుసుకుందాం. ఈ పద్దెనిమిదవ దినమున శ్రీకృష్ణ పరమాత్మను నిద్రలేపితే లేవలేదట. పురుషాకార భైతురాలైన నప్పిన్న పిరాటిన్ పురుషాకారము లేకుండా నన్ను లేపితే ఏమిటి ప్రయోజనం అని లేవలేదట శ్రీకృష్ణ పరమాత్మ. సమస్త జీవులకు పురుషాకార భూతురాలైన లక్ష్మీ అంశమై నప్పిన్న పిరాటిని లేపుచున్నారు. మదించే ఏనుగులను మరపించే భుజబలము గల నందోపాలుని కోడల, పరిమళించు కేశ సంపద గల సౌందర్య రాశి, నీ కేశ సౌందర్యము చేత స్వామిని లోబరుచుకొని నీవు ఒక్కదానివే పరమాత్మ అనుభవాన్ని పొందుచున్నావా? తలుపులు తెరవమ్మా అని బయట గోపికలు ప్రార్థిస్తున్నారు. నందగోపన్ కుమరన్ అంటూ నందగోపుని సంబంధము పెట్టి పిలిపించుకొనుట శ్రీకృష్ణ పరమాత్మకు ఎంత ఇష్టమో, నీలాదేవికి కూడా నందుని కోడలని పిలిపించుకోవడము అంత ఇష్టమట. బయట గోపికలు తలుపులు తెరవమనగానే తెల్లవారిందనుటకు ఆనవాలు ఏమిటమ్మా అని నీలాదేవి అడిగినది. నాలుగు వైపులా కోళ్ల గుంపులు కూయుచున్నాయమ్మా. మాలతీ పందిరి పుష్పములతో పవళించి ఉంటే కోయిల గుంపులు కూస్తున్నాయి, వినలేదా? లేచిరావమ్మా. మేము ఇంతమంది బయట నిలబడి ప్రార్థిస్తున్నా తలుపులు తెరవవేంటమ్మా అని విరసగా మీరు ఎందులకు వచ్చినట్లు అని పిరాట్టి అడుగగా, నీ భర్తగారి తిరునామ సంకీర్తనము చేయుటకమ్మా నిన్ను లేపినది. ఎర్రని తామర పుష్పములు వంటి నీ చేతి అందమైన గాజులు శబ్దించుతూ ఉండగా తలుపు గడియ తీయవమ్మా అని బయట నుండి వారు ప్రార్థించిరి. లక్ష్మీదేవి మనసు భగవంతునితో చేర్చటానికి దయ వంటిది.
నందగోపుడు అనగా ఆచార్యుడు. గజము అంటే భగవానుడు. కోళ్ళు అనగా భగవత్ కైంకర్యమునందు శ్రద్ధగల భగవద్భక్తులు ఆచార్యులు. కోకిలలు కూయుట అనగా మధుర గానము చేయు ఆచార్యులు. బంతి అంటే లీలా విభూతి. ఈ విశ్వమంతా ఒక బంతి, దానికి కట్టబడిన తాడు కర్మసూత్రం. చేయి అనగా జ్ఞానము. చేతి గాజులు అనగా అనన్యార్వశేషత్వము, అనన్య శరణత్వము, అనన్య భోగత్వము. గడియ తీయుట అనగా ఈ జీవులను అమ్మ తన దయాగుణముతో పరమాత్మ రక్షించునట్లు చేయును. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. పద్దెనిమిదో పాసురానికి వివరణ సమాప్తం. హరే కృష్ణ.